Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పుంగనూరు నియోజకవర్గంలో ప్రత్యేకించి కూడా నిన్న ఫిబ్రవరి రెండో తారీఖున జనసేన పార్టీ తరపున భారీ బహిరంగ సభ అయితే పెట్టారు. ఈ సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ సభకి ప్రత్యేకించి కూడా ముఖ్య అతిథుల కింద కొణిదెల nagababu గారు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, మెయిన్గా ఏపీ టిడ్కో చైర్మన్ అయిన వేములపాటి అజయ్ కుమార్ గారు, వీళ్ళిద్దరూ కూడా హాజరవడం జరిగింది. ఇంకా మిగిలిన నేతలు ఎవరైతే ఉన్నారో చిత్తూరు జిల్లాకు సంబంధించి చిత్తూరు జిల్లా జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారే కానీ, మెయిన్గా తిరుపతి ఎమ్మెల్యే అయిన ఆర్ఎన్ శ్రీనివాసులే కానీ, కిరణ్ రాయలే కానీ, తదితర నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అయితే హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో చాలా కీలకంగా చూసుకుంటే పుంగనూరు నియోజకవర్గంలో గత ఐదేళ్లు కూడా జరిగిన దారుణాలన్నీ కూడా నిన్న చాలా సుముఖంగా ముక్కుసూటిగా nagababu గారు అయితే మీడియా ముందు చెప్పడం జరిగింది. అంటే గత ఐదేళ్లు ఇప్పుడు కూడా ఆయనే ఎమ్మెల్యే. అటవీని మింగిన అనకుండా peddireddy ramachandra reddy గారు మొన్న నాలుగు రోజుల కిందటే డెబ్బై ఐదు ఎకరాలకు పైగా అటవీ భూమిని మింగేశారని చెప్పి peddireddy ramachandra reddy గారి మీద చాలా బలమైన ఆరోపణలు అయితే వచ్చాయి. అయితే అవే కాకుండా కేవలం అటవీ భూమిని మింగిందే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు, గత ఐదేళ్లు కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో దారుణాలు జరిగాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మెయిన్గా చూసుకుంటే గతంలోనే మనం విన్నాం, తొమ్మిది వందల ఎనభై మూడు ఎకరాలు ప్రత్యేకించి కూడా పుంగనూరు నియోజకవర్గంలో మెయిన్గా మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ తాలూకులో ఏకంగా డాక్యుమెంటేషనే కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంతా కూడా తగలబెట్టేశారు. ఎప్పుడు అని అంటే మొదటి అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యాయో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ టైంలో ప్రత్యేకించి కూడా మదనపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం అయితే తగలబెట్టేశారు. ఎందుకు అని అంటే peddireddy ramachandra reddy గారు ప్రత్యేకించి కూడా తొమ్మిది వందల ఎనభై మూడు ఎకరాలు అనేవి ఎస్ఐండ్ భూములే కానీ, అటవీ భూములే కానీ, మెయిన్గా కబ్జా భూములే కానీ, ప్రభుత్వ పోరంబోకు స్థలాలే కానీ, ఇలా పలు రకాలుగా ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయన కబ్జా చేసేసి దొంగ రిజిస్ట్రేషన్లు చేయించేసుకొని ఆయన పేరు మీదకి, ఆయన బినామీల పేర్ల మీదకి, ఆయన బంధుమిత్రులు, స్నేహితులు, సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఆయన అయితే పంపకాలు జరపడం జరిపింది. మెయిన్గా దానిలో పెద్ద తలక ఆయనే. అక్కడ ఎటువంటి ఆధారాలు దొరకకుండా మదనపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని అయితే తగలబెట్టేయడం జరిగింది. తగలబెట్టేసి షార్ట్ సర్క్యూట్ అయిందని చెప్పి చేతులు దులిపేసుకోవడం జరిగింది. అయితే ఇది పక్కన పెడితే ఇంకా మెయిన్గా పాడి పశువులు పంటలు వేసుకునే ఎవరైతే రైతులు ఉన్నారో, అంటే ఎక్కువగా డైరీ ఫాములు నడిపే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక లీటర్ పాలు యాభై రూపాయలు అరవై రూపాయల రేటు ఉన్న సమయంలో ఇరవై రూపాయలకే ప్రత్యేకించి కూడా ఆయన ఒక ధర నిర్ణయించి ఆ ఇరవై రూపాయలకే లీటర్ అనేది ఆయనే కొని ఆయన సొంత డైరీకి పంపుకోవడం అయితే జరిగిందంట. అంటే ఒక పాల మీద ఒక పెద్ద మాఫియా అనేది నడిచింది. చాలా మంది రైతులు కూడా అరవై రూపాయలకు అమ్ముకోవాల్సిన లీటర్ అనేది ఇరవై రూపాయలకు అమ్ముకున్నారని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి రైతుల్ని దోపిడీ చేసి పాలు అనేవి కూడా వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది. ఆ పాలన్నీ కూడా peddireddy ramachandra reddy కి సంబంధించిన డైరీ ఏదైతే ఉందో, పాల డైరీ ఏదైతే ఉందో దానికి ఎక్స్పోర్ట్ చేసుకున్నారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు గుజరాతీ నుంచి వచ్చి ఎవరైతే తిరుపతిలోనే కానీ మెయిన్గా పుంగనూరు నియోజకవర్గంలో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బెదిరించి వాళ్ళ దగ్గర లంచాలు కానీ అవినీతి కానీ చేయడం అయితే జరిగిందంట. ఇంకా ఎర్రచందనం గురించి కూడా ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. మీకు మొదట్లోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా peddireddy ramachandra reddy మెయిన్గా ఎర్రచందనం భారీగా స్మగ్లింగ్ చేస్తున్నారు, ఇక్కడి నుంచి నేపాల్కి ఎగుమతి చేస్తున్నారని చెప్పి గతంలోనే pawan kalyan గారు చెప్పడం జరిగింది. అది పెద్ద దుమారమే రేపిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకా అవి ఇవనేం లేవు. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే peddireddy ramachandra reddy గారు ఎంత సైలెంట్గా అయితే ఉంటారో అంత పెద్ద అనకొండ లాంటి మనిషి, ఆయన్ని తలదన్నే మనిషి పుంగనూరు నియోజకవర్గంలో లేరు అని చెప్పి మనం చాలా బలంగా చెప్పవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో peddireddy ramachandra reddy అంటే చాలా మందికి తెలియదు. ఈవెన్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా చాలా మంది ఓటర్లకే కానీ ప్రజలకే కానీ ఇతరత్ర పార్టీలో ఉన్న నాయకులకు కూడా తెలియదు. ఆయనకున్న బలం అనేది, డబ్బు అనేది, బలగం అనేది ఎవరికీ లేవు. వైఎస్ఆర్సీపీలో చాలా కీలక నేత. పైగా మెయిన్గా ఆయన గత ఐదేళ్ళు కూడా అవినీతి చేశాడు, చేయగలిగాడు. దానికి అవకాశాలు ఎక్కడున్నాయి, ఆధారాలు ఎక్కడున్నాయనంటే మెయిన్గా గత ఐదేళ్లు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద, మెయిన్గా గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కింద, అటవీ శాఖ మంత్రి కింద, విద్యుత్ శాఖ మంత్రి కింద, మెయిన్గా గనులు భూగర్భ జలాలకు సంబంధించిన మంత్రి కింద ఆయన రెండున్నర సంవత్సరాలు ఐదు ఐదు సంవత్సరాలు అని చెప్పి ఆయన అయితే పనిచేయడం అయితే జరిగింది. మెయిన్గా అటవీ భూములు కబ్జా చేయడానికే ఆయన అటవీ శాఖ మంత్రి కింద పనిచేశాడు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద చేసి పంచాయతీ శాఖలో ఉన్న నిధులన్నీ కూడా దారి మళ్లించారు. ఇంకా గ్రామీణాభివృద్ధికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏవైతే నిధులు వస్తాయో, జల్ జీవన్ మిషన్కి సంబంధించిన నిధులే కానీ ఇంకా వేరే ఇతరత్ర నిధులే కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కదారి పట్టించారు. గత ఐదేళ్లు కూడా ఎన్నో దారుణాలు జరిగాయి అని చెప్పి ప్రత్యేకించి కూడా నిన్న పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన nagababu గారు మాట్లాడుతూ peddireddy ramachandra reddy మీద చాలా బలమైన ఆరోపణలు చేశారు. అవన్నీ కూడా చాలా వరకు కూడా వాస్తవాలే. ఈవెన్ పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎదురు మాట్లాడాలంటే భయపడతారంట జనాలు. ఆయన మనిషి వచ్చినా కానీ భయపడతారంట. అంత దారుణంగా ఒక డిక్టేటర్ రూలింగ్ అనేది అక్కడ జరిగింది అనేటట్టు చెప్పడం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ గత ఐదేళ్లు కూడా పుంగనూరు నియోజకవర్గంలో చాలా అరాచకమైన పాలన జరిగింది. చాలా అవినీతి ఆరోపణలే కానీ, అక్రమాలే కానీ, భూ కబ్జాలే కానీ, దోపిడీలే కానీ, నేరాలే కానీ అన్ని విధాలుగా చూసుకున్నా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున peddireddy ramachandra reddy గారి యొక్క నేపథ్యంలో కొన్ని వందల వేల కోట్లు అయితే దోచేశారని చెప్పి చాలా పెద్ద ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి అటువంటి కీలక నేత ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. మరి ఈ ఐదేళ్లు కూడా దోచుకునే అవకాశం అయితే ఉంది. మరి ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద pawan kalyan గారే కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా కీలక నిర్ణయాలు తీసుకొని ఈయన ఖచ్చితంగా ఈయన చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు తగ్గ శిక్షలు అయితే వేయవలసిన అవసరం అయితే ఉంది. మరి ఏం జరుగుద్ది, ఖచ్చితంగా ఈయన మీద వచ్చిన ఆరోపణలో మరి ఎంతవరకు వాస్తవాలు అనేది కూడా మనం పూర్తిగా చెప్పలేం. కానీ వందకి ఎంత తక్కువ లేదన్నా కానీ డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు కూడా ఖచ్చితంగా నిజాలు ఉంటాయి.
అది అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. కానీ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా దీని మీద చొరవ తీసుకోవాలి. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండే అవకాశం అయితే ఉంది.